ప్రభుత్వం విధించి వసూలు చేసే పన్నులు, రాష్ట్ర ప్రభుత్వం విధించి వసూలు చేసే పన్నులు, కేంద్రం విధించి రాష్ట్రం వసూలు చేసి కేంద్రానికి జమ చేసే పన్నులు, ఈ రకమైన వ్యవస్థ ఉండేది అధ్యక్ష. ఆ పన్నుల విధానం మీద కొన్ని అనుమానాలు, కొన్ని లోపాలు, విధానపరమైన లోపాల మీద విమర్శలు ఉండేవి అధ్యక్ష. అందులో ముఖ్యంగా గతంలో పన్నుల విధానంలో పారదర్శకత లేదు అనేది ఎక్కువ మంది భావించేవారు. ఆ పారదర్శకత లోపించిందని, పన్ను చెల్లించే వారికి భారంగా ఉంటుందని, వారిని అనుమానితులుగా చూసే పరిస్థితి కూడా ఉండేదని, ఈ పన్నుల యొక్క లబ్ధి వినియోగదారులకి లేదా లబ్ధిదారులకి లేదా ప్రజలకి లేదా పౌరులకి అనుకూలంగా లేకుండా పౌరుల్ని పీడించే విధంగా, పౌరుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుందనే ఒక ఆలోచన ఎక్కువ మంది దృష్టిలో ఉండేది అధ్యక్ష. దీని నుంచి సరిచేయటాని కోసం ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ సంస్కరణలో భాగంగా మరి అనేక అనేక సంవత్సరాల్లో మార్పులు చేర్పులు జరిగినాయి. 2017 1 జూలై 1వ తారీఖు నుంచి జిఎస్టి ఒకే దేశం ఒకే పన్ను విధానం అని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు అధ్యక్ష. అంతకుముందు వ్యాట్ అని, సెంట్రల్ ఎక్సైజ్ ట్యాక్స్ అని, సర్వీస్ ట్యాక్స్ అని, ఇతర ఇతర ట్యాక్సులు రకరకాలన్నీ కలిపి goods and services tax GST పేరున ఒకే పన్ను విధానం అమల్లోకి వచ్చింది 2011 నుంచి, 17 నుంచి. ఈ అమల్లో కూడా అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే మొట్టమొదటిగా జిఎస్టీ ప్రవేశపెట్టడం, తర్వాత రాష్ట్రాలకు వచ్చే ఆదాయం అంతా కూడా తగ్గిపోయి కేంద్రంలో జమ కావటం, ఆ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి ఇచ్చే వనరుల విషయంలో కొన్ని లోటుపాట్లు రావటం, అందుకని జిఎస్టీ కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ జిఎస్టీ కౌన్సిల్ రెగ్యులర్గా ఆర్థిక మంత్రులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, చాలా విషయాల మీద ఇప్పటి వరకు చాలా వరకు స్ట్రీమ్ లైన్ అయింది అధ్యక్ష. ఇందులో భాగంగా ఇప్పుడైతే మరీ విప్లవాత్మకంగా ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద నుంచి ప్రసంగిస్తూ జిఎస్టీ సంస్కరణలు తీసుకురావడానికి చెప్పటం, దీపావళి నుంచి ఈ సంస్కరణలన్నీ అమలవుతాయని, అంతకుముందు ఉన్న 4 స్లాబులు ఏవైతే ఉన్నాయో ఆ స్లాబులన్నింటినీ 0%, 5%, 12%, 28% స్లాబ్స్ ఉండే అధ్యక్ష. ఈ స్లాబ్స్ వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కొన్ని వస్తువులు అందుబాటులో లేవు, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో దీన్ని రెండింటికి తగ్గించారు అధ్యక్ష. టోటల్గా ఇది ఈ సంవత్సరం సెప్టెంబర్ 22 నుంచి అమలవుతుంది. 5% 18% పరిమితం చేశారు అధ్యక్ష. చాలా అంశాలు సరళీకృతమైనవి. ఏవైతే గతంలో విమర్శలు ఉన్నాయో ఆ విమర్శలన్నిటికీ చాలా చాలా రకాలుగా సమాధానం చెప్తూ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్లో కూడా సంస్కరణలు తీసుకొచ్చారు, అలాగే జిఎస్టీలో కూడా సంస్కరణలు తీసుకొచ్చారు. ఇప్పుడు అమలుపరచబోతున్న పన్ను విధానం వల్ల అనేక రకాలుగా లాభం అటు ప్రజలకి, వినియోగదారులకి మరియు ఉత్పత్తిదారులకి, ఎంఎస్ఎంఈలకి మరియు ఎవరైతే పన్ను చెల్లిస్తున్నారో వారికి కూడా సరళీకృతంగా పారదర్శకంగా తీసుకురావడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా మరి ఇది అమలు వస్తున్న సందర్భంలో ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన రాష్ట్రంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి చొరవతో వారి సూచనల మేరకు అనేక సంస్కరణలు, ఈ సంస్కరణలో వారి సూచనలు సలహాలు ఉన్నాయి. అందులో జిఎస్టీ కౌన్సిల్లో మన ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా పాల్గొన్నారు. వారు అనేక సూచనలు చేశారు, వారికి అనేక అనుభవాలు ఉన్నాయి. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ఉన్నాయో ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న సమస్యల్ని ఎప్పటికప్పుడు జిఎస్టీ కౌన్సిల్ దగ్గరికి తీసుకెళ్ళటం, తద్వారా ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకుంటూ రావటం, కేంద్ర ఆర్థిక మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించడంతో ఇది ఒక బ్రహ్మాండమైన కార్యక్రమంగా వచ్చింది అధ్యక్ష. ఈ వస్తువుల ధరలు ఇప్పటికే దాదాపు 18% ట్యాక్స్ ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో, 18% పన్నుగా ఉన్న వస్తువులు ఇప్పటికే 90% పైగా ఏవైతే వస్తువుల మీద 18% పన్ను వేశారో 90% వస్తువులు పైగా తగ్గినాయి అధ్యక్ష. దాదాపు 375 రకాల వస్తువుల మీద ధరలు తగ్గినాయి. అన్ని వర్గాల ప్రజలకి, కుటుంబాలకి ఈ తగ్గింపు వర్తిస్తుంది, లాభం జరుగుతుంది. అంతేకాకుండా అధ్యక్ష, ప్రతి యావరేజ్గా ఒక కుటుంబం దేని తన నిత్యావసర వస్తువుల కోసం ఖర్చు పెట్టే ఖర్చులో కనీసం సంవత్సరానికి 10 నుంచి 12 వేల రూపాయలు మిగులు ఆదాయం వస్తుంది. ఆదాయం అంటే దాన్ని ఆ ఆదాన్ని వాడు ఇతర రంగాలకి మళ్లించుకోవటానికి, వాళ్ళ జీవనంలో మెరుగైన జీవనం చేయటానికి ఉపయోగపడుతుంది. పొదుపు కూడా వస్తుందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇందులో అన్ని రంగాలు మన ఆర్థిక మంత్రి గారు చెప్పారు, అన్ని రంగాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. అందులో ముఖ్యంగా వాహన రంగం, వాహనాల కొనుగోలుకు సంబంధించి ఈ రోజున టూ వీలర్ అనేది ఇది ఒక లగ్జరీ కాదు అధ్యక్ష. టూ వీలర్ అనేది ఒక సాధారణమైన అంశంగా మారిపోయింది.
రోజువారీ పని కోసం వెళ్ళే వాళ్ళు కూడా టూ వీలరు ఫైనాన్స్లో కొనుక్కొని మరి దగ్గరున్న సిటీలకి, దగ్గరున్న పట్టణాలకి వెళ్తూ ఉన్నారు. వారు కూడా రెగ్యులర్గా వాడుకుంటున్నారు. అందుకోసం వాళ్ళకి వాహన రంగంలో కూడా ఈ తగ్గింపులు స్పష్టంగా కనపడుతున్నాయి అధ్యక్ష. అది టూ వీలర్లో 28% పన్ను ఉండేది 18%కి తగ్గింది అధ్యక్ష. అలాగే స్మాల్ కార్స్, చిన్న కార్లు ఏవైతే ఉన్నాయో అవి 28 నుంచి 18%కి, ఆటో రిక్షాలు ఏవైతే ఉన్నాయో అది 28 నుంచి 18%కి, సైకిల్స్ మన పార్టీ గుర్తు, మా పార్టీ గుర్తు అధ్యక్ష సైకిల్, ఆ సైకిల్కి 12% పన్ను ఉండేది, దాన్ని 5%కి తగ్గించారు. తద్వారా వచ్చే లబ్ధి మనం ఒకసారి చూస్తే 1 లక్ష రూపాయలు ఉండే బైక్లో దాదాపు 10,000 రూపాయలు పైగా ఆదాయం కనిపిస్తుంది. 1 లక్ష రూపాయలు ఒక బైక్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే దానిలో 10,000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది అధ్యక్ష. చిన్న కార్లు 8 నుంచి 10 లక్షల రూపాయలు ఉన్న చిన్న కార్లు అయితే 60,000, 8 లక్షల నుంచి 10 లక్షలు ఉన్న చిన్న కార్లు 60,000 నుంచి 80,000 వరకు లబ్ధి వస్తుంది అధ్యక్ష. అంటే ఆదా అవుతుంది కొన్ని దానిలో. అలాగే ఆటోలు ఉన్నాయి అధ్యక్ష. ఆటోలు 3 నుంచి 5 లక్షలు ఉండేవి ఉన్నాయి అధ్యక్ష. దానిలో 30 నుంచి 60,000 రూపాయల వరకు ఆదా వస్తుంది అధ్యక్ష. తద్వారా దాదాపు 5 లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వారు ఆటో కొనుక్కోవాలన్నట్టయితే వారికి ఈ లబ్ధి వస్తుంది అధ్యక్ష. కొత్తగా ఆటోలు కొనుక్కునే వాళ్ళు కూడా ఈ లబ్ధి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ కేవలం ఈ వస్తువుల మీదే కాకుండా మరి ఈ వాహన రంగం ఏదైతే ఉందో ఈ వాహన రంగంలోని స్పేర్ పార్ట్స్ మీద కూడా ఈ తరుగుదల కనిపిస్తుంది అధ్యక్ష. అంతకుముందు స్పేర్ పార్ట్స్ అన్నిటి మీద 28% ఉండే పన్ను ఇప్పుడు 18%కి తగ్గించారు. తద్వారా ఏమవుతుందంటే అధ్యక్ష, మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తగ్గుతుంది. కొనుగోలు అప్పుడే కాదు, మెయింటెనెన్స్ కూడా తగ్గడానికి స్పష్టంగా కనిపిస్తుందని తమరి ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష. తర్వాత personal care and domestic goods, గృహోపకరణాల గురించి ఒకసారి మళ్ళీ దీనిలో కూడా ఇందాక మన మంత్రి గారు తెలియజేశారు అధ్యక్ష. Soaps, tooth paste, hair oil ఇవన్నీ గతంలో 18% పన్నుల లిమిట్లో ఉండేది.